హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. మొన్న ఈ మొక్కలు తెప్పించాను అనేసి చెప్పా కదా. సో ఇవి రోజుకొక మొక్క వేయాలి, లేకపోతే మా అమ్మ నన్ను చీల్చేస్తుంది. సో ఇప్పుడైతే ఒక మొక్క వేస్తాను, రోజుకొక మొక్క, టైం కుదిరినప్పుడు. నాకు టైం లేదు కదా. సో ఆ మొక్క వేసేటప్పుడు అయితే నేను మీకు చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడైతే ఒకసారి గేదెల దగ్గరికి వెళ్దాం. సో గేదెలను అయితే పావు తక్కువ 4ంటికైతే తోలుకొచ్చి కట్టేశాను, పడుకున్నాయి. సో ఇక ఈ పేడ తీయాలి. మార్నింగ్ వేసా ఈ పేడ. ఈ పేడ తీసి కుడితి పెట్టాలి. మూడింటికి కుడితి పెట్టి పాలైతే తీయాలన్నమాట. తొందర తొందరగా పాలు తీయాలి, లేట్ అయితే బాగా ఈగలు వస్తున్నాయండి. దోమలు ఈగలు బాగా కరుస్తున్నాయి అన్నమాట. వాటి వల్ల ఇక పాలు ఇవ్వట్లేదు. మార్నింగ్ గేదెలు ఇక ఇలానే తోలుకెళ్ళాను. సమ్మర్ వస్తే గేదెలు ఇంటి వెనక నుండి తోలుకెళ్తాను, ఇంటి ముందు నుండి తోలుకెళ్ళను, ఇంటి వెనక నుండి తోలుకొని వెళ్తాను అనమాట. సో మొత్తం చేనులే కదా, మొత్తం వీటైపోయాయి, దారి కూడా ఉంది అనేసి ఇక ఇంటి వెనక నుండి అయితే తోలుకొని వెళ్తాను. సో దూడలు ఆల్రెడీ వాటర్ తాగేసాయి. వాటర్ తాగేసిన తర్వాతకి కట్టేసాను. ఈ మూడే కొంచెమే వాటర్ తాగాయి అనమాట, కుడితి అయితే తాగలేదు. సో మూడింటికి కుడితి పెట్టి పాలైతే తీస్తాను. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి ఇల్లు ఊడ్చి, త్వరగా త్వరగా వాకిళ్ళు ఊడ్చి వచ్చి వీటికి కుడితి పెట్టి పాలైతే తీస్తాను. తర్వాత మిగతా పనులు అయితే ఇక మళ్ళీ తర్వాత తీస్తాను అనమాట. ఇక మొక్కలు తెచ్చాము కదా, సో ఆ మొక్క అయితే ఒకటి నాటుతాను. ఎక్కడ నాటాలి ఏంటా అనేసి అయితే ఆలోచిస్తున్నాను అనమాట. అర్థమై చావట్లేదు, చూడాలి. ఈ గేదెకి మొన్న ఏదో కుచ్చుకుందండి వెనక, బాగా వాపు వచ్చిందనమాట. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ గుచ్చుకుంది. అసలు ఎంత బాగా వాపు వచ్చిందంటే పెద్దగా వాపు వచ్చింది. నేను ఆ రోజు కుడితి పెడుతూ సడన్గా చూశాను అనమాట. చూస్తే ఇక బాగా వాపు వచ్చింది, బ్లడ్ కూడా వస్తూనే ఉంది. ఇక మా నాన్నకి చెప్పాను అనమాట. అంటే ఇక మా నాన్న మేపుకొని వస్తూ వస్తూ బురదలో పడుకోబెట్టారనమాట. బురదలో ఏమన్నా గుచ్చుకుందా పెంకు లాంటిది ఏమన్నా అనేసి అనుకున్నాం. కానీ మా నాన్న చూసి ఏదో కాకి ఏదో పొడిచినట్టుంది అనేసి అన్నారు. మరి పొడిస్తే అంత అవ్వదండి, అప్పటికప్పుడు అవ్వదనమాట. సంథింగ్ దానికి ఏదో పుల్లనో రాయో ఏదన్నా సీసాలు పెంకులు ఉంటాయి కదా, అవి ఏమన్నా కుచ్చుకున్నాయో ఏమో, బాగా బ్లడ్ వచ్చింది, బాగా విపరీతమైన వాపు వచ్చింది. నాకైతే చాలా భయం వేసింది. తర్వాతకి గేదెలకి ఇంతకుముందు దెబ్బ తగిలినప్పుడు స్ప్రే ఇచ్చారనమాట డాక్టరు. ఆ స్ప్రే ఉంటే కొట్టితే తగ్గిపోయింది. మార్నింగ్ కొడదామని చూసి ఆ స్ప్రే అయిపోయింది. ఈవినింగ్ మా నాన్న పాలకెళ్తే ఇక తెప్పియాలన్నమాట. సో నిజంగా అసలు ఎంత పెద్ద గాయమైందో అంత పెద్ద గాయమైంది. సో అన్నీ పడుకునే ఉన్నాయి. ఇక నేను త్వరగా త్వరగా వెళ్ళేసి పని అయితే చేసి వస్తా అనమాట. లేట్ అయితే ఇక అదే విధంగా లేట్ అవుతూ ఉంటుంది. సో మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.